తలిపేసేయమ్మా. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు భారత మాజీ ప్రధాని PV నరసింహారావు గారి యాదిలో కార్యక్రమంలో వారి జయంతిని పురస్కరించుకొని మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా పెద్దలు పూర్వ న్యాయమూర్తి కాశీ విశ్వేశ్వరరావు గారు వచ్చారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా ప్రముఖ సంఘ సేవకులు పిఎస్ఆర్ మూర్తి గారిని కూడా పిఎస్ఎన్ మూర్తి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథులుగా సోదరి రమాదేవి గారిని, శ్రీమతి రమాదేవి గారిని, మరో సోదరి శ్రీమతి శ్రీలత వర్మ గారిని, కంచిరాజు శ్రీలత వర్మ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ముందుగా నేటి ప్రధాన వక్త పిఎస్ఎన్ మూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ముందుగా సభకు నమస్కారం. త్యాగరాజ గాని సభ నుంచి పర్లేదు. హలో హలో సభకు నమస్కారం. త్యాగరాజ గాని సభ అధ్యక్షులు కళా జనార్దనమూర్తి గారు, ప్రముఖ వ్యక్తులు, వారి పేరు మీద యాదిలో అంటూ వారిని వారి మధుర స్మృతుల్లో అంటూ ఇప్పటి తరానికి రాబోయే తరానికి వారి యొక్క విశిష్టతని పరిచయం చేయటానికి, ఇంకొకసారి వారికి జ్ఞప్తికి చేయటానికి, లేకపోతే తెలుసుకుంటానికి వారు చేసే కృషికి ముఖ్యంగా ప్రప్రథమంగా నా యొక్క అభినందనలు. ఈనాటి కార్యక్రమం భారత ప్రధాని PV నరసింహారావు గారి యొక్క నూట ఐదవ జయంతి సందర్భంలో వారి యాదిలో అంటూ ఈనాటి కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు. గత యాభై సంవత్సరాల నుంచి విద్యార్థి దశ నుంచి నేను PV నరసింహారావు గారి యొక్క కుటుంబంతో ఒక రకమైన అన్యోన్యత, స్నేహబంధం పెనవేసుకుని ఉన్నాను. నేను చదివే రోజుల్లో PV నరసింహారావు గారి పెద్ద కుమారుడైన రంగారావు గారు వారి తల్లి జ్ఞాపకార్థంతో పివి నరసింహారావు సత్యమ్మ మెమోరియల్ కాలేజీని కూడా వారు స్థాపించడం జరిగింది. తర్వాత వారు రాజకీయాల్లో వచ్చారు. వారి తర్వాత తమ్ముడు రాజేశ్వరరావు గారు వారు రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత ఆఖరి తమ్ముడు మూడు ఆయన ప్రభాకర్ రావు గారు, ఆయన రాజకీయాల్లో కాకుండా వ్యాపార రీత్యా మంచి మంచి సంస్థలు నడుపుతూ పది మందికి సహాయపడుతున్నారు. పివి నరసింహారావు గారు వారు బహుభాషా కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి అని మరి ఒకసారి చెప్పవలసిన అవసరం లేదు. ఇరవై ఒకటిలో జన్మించి యాభైలో ఆయన ఎమ్మెల్యే నుంచి ప్రధానమంత్రి గారు అయ్యే వరకు కూడా అనేక రకమైన పదవులు కాంగ్రెస్ పార్టీలో అనండి, లేకపోతే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్రంలో కానీ అనేక పదవులు వారు చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కన్నా ముందు అనేక పదవులతో పాటు ఎండోమెంట్స్ దేవాదాయ శాఖను కూడా వారు నిర్వ వారి ఆధ్వర్యంలో ఉండేది, దానికి మంత్రిగా కూడా చేశారు. వారు చేసినప్పుడు జి నారాయణ శెట్టి గారు అని చెప్పిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ కమిషనర్గా ఉండేవారు. వారిద్దరూ కలిసి ఆ రోజుల్లోనే సిక్స్టీస్లోనే ఎన్నో రకాల సంస్కరణలు తీసుకురావటం, ఆ దేవాదాయ శాఖ అభివృద్ధి గురించి వారు చేయటం, ఆ విధంగా చేస్తూ చేస్తూ ఆ వారు కేంద్ర ప్రభుత్వంలో హెచ్ఆర్డి మంత్రిగా కానీ, ఎక్స్టర్నల్ అఫైర్స్గా కానీ, లేకపోతే వేరే శాఖను కానీ నిర్వహించినప్పుడు అనేక రకాలైన మార్పులు, చేర్పులు, కూర్పులు తీసుకొచ్చి ఈనాటి అభ్యుదయ ఈనాటి మంచికి వారు దోహదం చేశారు. అదే రకంగా ముఖ్యమంత్రిగా వారు ఆనంద నిలయంలో ఉండేవారు. ఆ రోజుల్లో మేము వారి దగ్గరికి వెళ్తూ ఉండేవారు. వారి అమ్మాయిలు వాణి, మిగిలిన ఇంకో అమ్మాయిని ఇద్దరిని ఒకటేసారి వారు సరోవర్ హోటల్లో వారి కళ్యాణం జరిపించడం, ఆనాడు వచ్చిన ప్రతి ఒక్కరిని వారి విద్యార్థి, ఉద్యోగస్తుడా, వ్యాపారస్తుడా, లేదా రాజకీయ నాయకుడా అనే భేదం లేకుండా అందరినీ కూడా పేరు పేరున పలకరించి స్వాగతం ఇచ్చి స్వాగతించిన మహా వ్యక్తి. అవన్నీ కూడా మాకు కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది. ఆయన ప్రధానమంత్రిగా మొట్టమొదటి దక్షిణ భారతదేశం నుంచి ఆ స్థానాన్ని అధిరోహించడం, కాంగ్రెస్ పార్టీ మెజారిటీ లేకపోయినా కూడా ఐదు సంవత్సరాలు ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా వారి మంత్రివర్గంలో అనేక మంది మేధావుల్ని, విజ్ఞాతుల్ని, విజ్ఞత కలిగిన మహావ్యక్తుల్ని అందరినీ కూడా రకరకాల శాఖలకి నియమించి వారికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఆ ఐదు సంవత్సరాల కాలం ఒక రకమైన స్వర్ణయుగంగా ఈరోజు కూడా తలుచుకుంటానికి దోహదం చేసేట్లుగా పరిపాలించారు. ఐదు సంవత్సరాలు వారు ముఖ్య ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా వారి శ్రేయోభిలాషులు వారిని కలవటానికి వెళ్తే ఎంతో ఆప్యాయతతోటి మాట్లాడటం, పలకరించడం జరిగేది. అటువంటి మహావ్యక్తి, ఆ వ్యక్తి యొక్క కుటుంబంతో నేను గత నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి వారితో కలిసి ఉండటం అనేది నాకు చాలా సంతోషం అనిపిస్తూ, ఈరోజు వారి యొక్క నూట ఐదవ జన్మదినోత్సవ సందర్భంలో మన త్యాగరాజ గానసభ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నా యొక్క అనుభూతులు, ఆ కుటుంబంతో ఉన్న నాకున్న సంబంధం తెలియజేసుకుంటానికి, నెమరు వేసుకుంటానికి దోహదం చేశారు. ఆ మహావ్యక్తి గురించి భారతదేశం ప్రధానమంత్రి, దక్షిణ దేశం నుంచి దక్షిణాది నుంచి ఏకైకన ఎన్నికైన మొట్టమొదటి ప్రధానమంత్రి, తర్వాత మన తెలుగువారుగా ఆయనే మొదటి ప్రధానమంత్రి, తర్వాత రాబోయే కాలంలో అవటానికి కూడా ఆస్కారం ఉన్న సూచనలు కనిపించట్లేదు ఆ రోజుల్లో. అలాగా ఆ మహానుభావుడు అటువంటి ప్రధానమంత్రి పదవిలో ఉండి దేశాన్ని ఒక రకమైన ఆర్థిక సంస్కరణ అనేది చేయటంలో చాలా ఇదిగా చేసి, ఒక మన్మోహన్ సింగ్ కానీ, ఒక పివి రంగనాయుడు కానీ, ఒక చిదంబరం కానీ, ఇటువంటి వీళ్ళందరినీ కూడా ఆయన దగ్గర ఉండి, యశ్వంత్ సిన్హా కానీ, వీళ్ళందరినీ కూడా మంచి మేధావుల్ని, మంచి విద్యావంతుల్ని, మంచి తెలివైన వాళ్ళని ఆయన మంత్రివర్గంలో ఉండి ఐదు సంవత్సరాలు జయప్రదంగా సాగించి, అది ఈరోజు కూడా మనం ఒక స్వర్ణయుగంగా భావించడానికి దోహదం చేసిన మహావ్యక్తికి ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన కళా జనార్దన్ మూర్తి గారికి, వారి యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలండి. ఇందాక పివి నరసింహారావు గారి గురించి వ్యక్తిగతంగా నాకు కూడా ఒక అనుబంధం ఉంది. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ కాలం అయిపోయిన తర్వాత, టర్మ్ అయిపోయిన తర్వాత నెల రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చారు. యాదగిరిగుట్ట దర్శనం చేసుకుని లేక్యూ గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు నేను పివి రంగారావు గారు పిలిచారని నేను మా అన్నయ్య గారు దీక్షితులు గారు నన్ను తీసుకెళ్లారు. వారితో దిగిన ఫోటోలు ఉన్నాయి. అప్పుడు నాకు బాగా గుర్తు, నూట నాలుగు జ్వరం నాకు. అయినా మా అన్నయ్య గారు ఒక మాట అన్నారు, మళ్ళీ మనకి ఈ అవకాశం ఉండదు. ఆయన రంగారావు గారు చాలా అభిమానం మా అన్నయ్య గారు అంటే, మా కుటుంబం అంటే. వెళ్ళండి మా నాన్నగారితో ఫోటో దిగుదామని అప్పుడు వెళ్ళి వారిని కలవడం కూడా జరిగింది. చాలా ఆప్యాయంగా, ఎక్కడ ఒక రా ఒక దేశ ప్రధానిలాగా ఆయన మాట్లాడలేదు, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడాడు. మాట్లాడి చాలా అభిమానంగా ఆయన ఆ రోజు సాయంకాలం ఐదున్నర ఇదే టైం అనుకుంటా, మాకు జీడిపప్పు ఉప్మా పెట్టారు. బలవంతంగా మీరు టిఫిన్ చేసి వెళ్ళాలి, ఏం కాదు, వీరికి టిఫిన్ చేయించి పంపించండి అన్నారు. అంత ఆప్యాయంగా ఆ మహానుభావుడు అప్పుడే ఈ రీఫార్మ్స్ అనేవి అన్నీ కూడా వారి హయాంలోనే స్టార్ట్ అయ్యాయి. అది ఈరోజు ఆ ఫలాలన్నీ ఇప్పుడు మనం అనుభవిస్తుంది భారతదేశం అని మరొకసారి తెలియజేస్తూ, ఆ మహనీయుడిది ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా వారి జయంతి చేస్తూ ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ, మా త్యాగరాయ గాన సభ ఉన్నంతకాలం మన పివి నరసింహారావు గారి జయంతి వేడుకలు మేము ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా నేను మరొకసారి స్వాగతం పలుకుతూ ఇప్పుడు మాట్లాడతారా? ఇప్పుడు పెద్దలు కాశీ విశ్వేశ్వరరావు గారు మాట్లాడతారు.
త్యాగరాయ గణపతి గారి నుండి ఈ శతాధిక వృద్ధుల మహనీయుల యొక్క యాదిలో అనే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన త్యాగరాయ గణపతి అధ్యక్షులు కళా జనార్దనమూర్తి గారికి, వేదిక పైన పెద్దలకు, ఈ మీటింగ్ వీక్షించిన అందరికీ కూడా ముందుగా నమస్కారం. మన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అంటే తెలియని వ్యక్తి అంటూ ఎవరూ లేరు. మన వక్తలు పిఎస్ఆర్ మూర్తి గారు వారి కుటుంబంతో అనుబంధం చాలా చక్కగా అన్ని విషయాలు తెలియజేశారు. మన నరసింహారావు గారు న్యాయవాదిగా కూడా పనిచేశారు ముందుగాను. తరువాత ఎమ్మెల్యే అయ్యి చిన్న వయసులో ఎమ్మెల్యే అయ్యారు, మినిస్టర్గా చేశారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా చేశారు. వారు ఎక్కడ ఎప్పుడు పనిచేసినా కూడా మృదు స్వభావి అనే పేరు తెచ్చుకున్నారు. ఎవరితోనూ కూడా ఈ సామరస్యంగా ఉండడం తప్ప ఆయనకి ఒక మాట అనడం కానీ అటువంటిది ఏమీ లేదు. తరువాత వారు ఈ బహుభాషకు పదిహేడు భాషల్లో నేర్చుకోవడం అని కాదండి, అనర్గళ అనర్గళంగా మాట్లాడి ఒకటువంటి కెపాసిటీ ఆయన తెచ్చుకున్నారు. అది చాలా గొప్ప విషయం. ఎంతో మేధస్సు ఉంటేనే కానీ అన్ని భాషల్లో అనర్గళంగా మాట్లాడడం రాదు. వారు కొన్ని కవితలు, కొన్ని ట్రాన్స్లేషన్ కూడా చేశారు కొన్ని. అటువంటిది వారు ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ యొక్క ఈ కవితా హృదయాన్ని వదలకుండా ఎన్నో కవితలు చేయడం అన్నీ రాయడం అన్నీ చేస్తుండేవారు. పంతొమ్మిది తొంభై ఒకటో సంవత్సరంలో మన భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరు ప్రధానమంత్రి రావాలని ఉద్దేశం చూస్తున్నప్పుడు వారు అసలు పదవిని ఎప్పుడూ ఆశించలేదు. ఆయన ఢిల్లీ నుంచి వచ్చేద్దాం అనుకు అనుకున్న టైంలో వారిని ప్రధానమంత్రి పదవి వారిని వరించింది. ఆ టైంలో వారు దేశం యొక్క ఆర్థిక చాలా ఇబ్బందులుగా ఉన్నప్పుడు ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మళ్ళీ ఆర్థిక వ్యవస్థని పట్టాల మీద ఎక్కించారు. ఆ రోజు ఆయన లేకపోతే మన భారతదేశం ఏ విధంగా ఉంటుందో ఊహించుకోలేని పరిస్థితిలో ఉండేది. ఈ విధంగా వారు ఈ మృదు స్వభావం అయ్యుండి ఎన్నో వ్యాపకాలు పెట్టి ఇప్పుడు టైం లేకుండా కూడా అందరితో సౌమ్యంగా మాట్లాడుతూ చక్కగా పలకరిస్తూ చాలా చక్కని మంచి పేరు తెచ్చుకున్నారు. అటువంటి వ్యక్తి మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు అవడం, మొదటి ప్రధాని అయ్యారు. మన వక్తలు చెప్పినట్టుగా మళ్ళీ ఈ యొక్క తెలుగు రాష్ట్రాల నుంచి కానీ దక్షిణాది నుంచి కానీ మరొక వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ అవుతారని ఊహించుకోవడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో మనం అటువంటి మహావ్యక్తిని ఈరోజు తలుచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టినటువంటి మన జనార్దనమూర్తి గారికి, త్యాగరాయ వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు వేదిక పైన పెద్దలకి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం గ్రంథాన్ని మా పురాణ పండిత శ్రీనివాస్ గారు రచించిన దాన్ని అందజేయడం జరుగుతుంది. అదే విధంగా వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ కూడా. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు కాశీ విశ్వేశ్వరరావు గారికి, పిఎస్ఎన్ మూర్తి గారికి, శ్రీలత వర్మ, శ్రీమతి శ్రీలత వర్మ గారికి, శ్రీమతి రమాదేవి గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ చార శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరో కార్యక్రమం అంటే జూలై ఏడు ఒకటో తారీఖు నుంచి ఏడు రోజులు ఏడు విభిన్న కార్యక్రమాలు ఉన్నాయి. పద్మశ్రీ కళాప్రపూర్ణ ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి సాహిత్య సప్తాహం ఉంది. ఏడు రోజులు ఏడు అద్భుతమైన గ్రంథాలని ఆవిష్కరించుకోవడం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తూ, అవన్నీ కూడా ఏడు రోజులు కళా సుబ్బారావు కళావేదికలో సాయంకాలం జరుగుతాయి కార్యక్రమాలు. మీరందరూ కూడా వీక్షించవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.